మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునుగాక. అందరికీ వందనాలు. మీరంతా బాగున్నారా? మీ క్షేమం కోరి నిత్యము బలిపీఠం దగ్గర ప్రార్థన చేస్తున్నామని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాం. ఈ శుభవేళ మీకు ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, మందకు నడిపించే నాదుడు ఉండాలి, సైన్యాన్ని నడిపించే అధికారి ఉండాలి, కుటుంబాన్ని నడిపించడానికి తండ్రి ఉండాలి. ఇట్లా మనం చెప్పుకుంటూ వెడితే తలగా ఉండవలసిన వాడు, నడిపించవలసిన వాడు, నాయకుడిగా ఉండవలసిన వాడు, తండ్రిగా ఉండవలసిన వాడు లేకపోతే ఆ సైన్యమైనా, ఆ పయనమైనా, ఆ కుటుంబమైనా అనేక రకాల సమస్యలు చిక్కుబడి ముందుకు సాగలేక ఎవరిని ఆశ్రయించాలో కూడా తెలియక అయోమయంగా ఉంటారు. దేవుడు ఎంత నమ్మదగిన దేవుడు. దేవుడు కుటుంబానికి ఒక యజమానుడి పెట్టాడు, సేనకు సేనాపతిని పెట్టాడు. అంటే ప్రతి విషయంలో నడిపించేవాడు ఉంటే అది ఎప్పుడు మనకు దీవెనకరంగా ఉంటుంది. ఒక రోజున నడిపించేవాని గురించి మాట్లాడుతూ ఒక కీర్తనాకారుడు చక్కని మాట చెప్పాడు. ఏమంటున్నాడో తెలుసా? శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుతున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుతున్నాడు అంటూ ఇరవై మూడవ కీర్తనలో రెండో వాక్యంలో ఈ పదాన్ని దావీదు మహాశయుడు కీర్తనగా రాసి పాడాడు. ఆ మాట విన్నప్పుడు నన్ను నడిపించుతున్నాడు అంటున్నాడే అంటే ఇతడు రాజుగా ఉన్నాడు, కొంతకాలం గొర్రెల కాపరిగా ఉన్నాడు, కానీ ఇతనికి నడిపించేవాడు ఉన్నారట. అంటే నడిపించేవాడు లేకపోతే అంతా శూన్యం, అయోమయం అవుతుంది. అందుకని బైబిల్ లేఖనలో ఉంది, నాదుడు లేకపోతే అంటే జనులు కట్టు విడిచి తిరుగుతారన్న ధర్మశాస్త్రం కానీ నాయకుడు కానీ లేనప్పుడు. ఇక్కడ ఆయన నన్ను శాంతికరముల జలం యొద్దకు నడిపిస్తున్నాడు అంటే నిన్ను నడిపించేవాడికి ఒక ప్రత్యేకత ఉంది అన్నట్టు కొట్టొచ్చినట్టుగా చెబుతున్నాడు. ఏమిటది? చాలా మార్గాలు నడిపించారు, ఇరుకు మార్గం, విశాల మార్గం, పల్లపు మార్గం, ఇబ్బందుల మార్గం. కానీ శాంతికరమైన జలముల యొద్దకు నడిపిస్తున్నాడంటే శాంతి ఒక జల ప్రవాహంలాగా మాట్లాడుతూ మనిషికి శాంతే కదా అవసరం, సమాధానమేగా. ఆ శాంతి మనిషికి లేకపోతే టేబుల్ నిండా సరుకున్న, ఇంటి నిండా సకల ఈవులు ఉన్న, వెండి బంగారాలు ఉన్నాం, జీవితంలో నెమ్మది ఉండదుగా. శాంతి సమాధానం అనేది ఇవ్వగలిగిన వాడు, నడిపించగలిగిన వాడు, అది ఎరిగిన వాడు ఒక్కడే ఉన్నాడు. ఆయన పేరే శాంతికర్త, శాంతిదాత. ఈ రోజున ఆ దేవునికి దండం పెట్టి అంటాడు, ఆయన నన్ను శాంతికరమైన జలంలో నన్ను నడిపిస్తున్నాడు. అంటే అది పిల్ల కాలువని కానీ దాటిపోయే చిన్న కాలువని కాదు, ఒక ప్రవాహం అట్ట ఆ జలముల యొద్ద నడిపిస్తూ ఉన్నాడు. అంటే జలాలు సమృద్ధిగా ఉంటే మందకైనా కాపరికైనా మరొకరికైనా లోటు ఉండదుగా. ఆ జలమున్న చోట పచ్చదనం ఉంటుంది, మేత ఉంటుంది, ఎండ వేడిమి లేకుండా ప్రశాంతత ఉంటుంది. ఒక దేవుని నమ్ముకున్న బిడ్డను ఆయన ఏం చేస్తాడంటే కేవలం ఆహారం, వెండి, బంగారం, ఉద్యోగ వ్యాపారాలే కాదు, శాంతిని కూడా ఇవ్వగలిగిన వాడు. ఈ రోజున మనిషికి కరువైంది శాంతి, సమాధానమేగా. మనశ్శాంతి లేదండి అంటుంటే మనం వింటున్నాంగా, అప్పుడప్పుడు అదే పదం మనం వాడేంగా. ఈ రోజైనా అన్నీ ఉండి శాంతి లేకపోతే దెబ్బతిన్నావు. శాంతి ప్రవాహముల దగ్గరికి, శాంతి జలముల యొద్దకు నడిపించగలిగిన వాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఈయనకేమవుతాడు అని అడిగితే ఆయన నాకు కాపరండి అంటాడు. అంటే మందకు కాపరి ఉన్నప్పుడు గొర్రెలు దేని గురించి ఆలోచించవుగా, ఆ కాపరిని అనుసరించి వెళ్ళిపోతాయి. అంటే అర్థం ఏంటంటే మేతైనా నీరైనా నీడైనా ఆయనే చూసుకుంటాడు. మన వ్యక్తిగత జీవితంలో చాలాసార్లు మనకు మనమే అన్నీ నిర్ణయించుకుంటాం, అన్నీ సమకూర్చుకుంటాం అనుకుంటాం. కానీ నడిపించే నాయకుడు ఉండాలి. అతను నడిపిస్తే దుష్టుల చేతిలో పడకుండా, ఎండ నీ మీద పడకుండా నడిపిస్తాడు. ఈరోజు ఈ మాట విన్నాక మీ ఇళ్లలో శాంతి ఉందా, సమాధానం ఉందా, సంతోషం ఉందా, ఐక్యత ఉందా, ప్రశాంతత ఉందా? అన్నీ ఉండేవి లేకపోతే ఇది ఎరిగినవాడు, ఇవ్వగలిగినాడు, నడిపించగలిగినవాడు ఒక కాపరి. ఆయన చేతిలో గొర్రెలాగా మీరు మారి ఆయన వెనక నడుస్తూ ఉంటే చిన్న ఇల్లైనా సంతోషంగా ఉంటుంది, చిన్న ఉద్యోగమైనా సంతోషంగా ఉంటుంది. ఆ ఇంట్లో ఎంత దారుణమైన దరిద్రం ఉన్నా ప్రశాంతత కలుగజేసి పచ్చగా మేతనివ్వగలిగిన వాడు. ఓ సేవకుడిగా చెబుతున్నా, మీ కొరకు ప్రార్థన చేస్తుంటా, తప్పనిసరిగా మీరు శాంతి జలములలో నడిపించబడాలి. ఆ నడిపించే వ్యక్తి కాపరిని గమనించి కాపరి చేతిలో గొర్రెలాగా వెంబడించండి. అద్భుతం ఈ రోజు నుంచే చూస్తారు. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. మేలు చేస్తూ జీవింపచేయండి, వాళ్ళ ప్రశాంతత కలుగు చేయండి. వాతావరణం శాంతియుతంగా ఉండాలి. కుటుంబమైన వ్యాపార వ్యవసాయమైన ప్రశాంతంగా ఉండాలి. కృప చూపండి. చదువులలోను ఉద్యోగంలోను పిల్లల భవిష్యత్తు కొరకును, ఇప్పుడు పరీక్షలు రాయబోతున్న పిల్లలందరి కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. కనికరం చూపి కార్యం చేయమని ఎదిగిన పిల్లల వివాహాల కొరకు అర్థిస్తూ ఉన్నాం. నీ బిడ్డల కష్టార్జితాన్ని దీవెనకరంగా మార్చండి. రోగులకు స్వస్థత కలగాలి. చెదిరిన గూడు మరలా కట్టబడి కుటుంబాలు ఐక్యపరచబడాలి. రక్షణానందం కలగాలి. ప్రార్థనాత్మతో నడిపించబడాలి. నీ రాకడ కొరకు సిద్ధపరచబడాలి. ప్రతి ఈవి మేలు దయచేస్తూ వాళ్ళ విన్నపాలు కూడా జవాబు దయచేయమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి. ఆమేన్.